నమస్కారం, నా పేరు చిరుమర్తి రాజు. నేను తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర నాయకుడిని. ముఖ్యంగా వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండలం మరికల్ గ్రామంలో జరిగినటువంటి గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దగ్గుల సత్యకుమార్ ఇందిరా గారు నిల్చోవడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ కత్తెర గుర్తుకు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి సత్యకుమార్ ఇందిరా గారిని అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సంగతి మనందరికీ తెలుసు. అలాగే చాలా స్కీమ్స్ చేసిరు. ఉచిత బస్సు, సన్న బియ్యం, 500కు గ్యాస్ సిలిండరు, కరెంటు ఫ్రీ, ఇలా రైతు రుణమాఫీ, రైతు భరోసా, అలాగే మరి రైతు రాజీవ్ యువ వికాసము, దానితో పాటు ఆరోగ్యశ్రీ కూడా 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, గత పాలకులు ఏదైతే రకంగా ఇబ్బంది పెట్టిరో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చాలా మార్పులు జరిగినాయి. పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఊర్లలో ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు కూడా నిరంతరం జరిగే ప్రక్రియ. ప్రతి ఒక్కరి లబ్ధిదారులకు కూడా అన్ని స్కీమ్స్ అందుబాటులోకి వస్తాయి. మీరు అందరూ ఒక పెద్ద ఆలోచన చేసుకొని గ్రామంలో నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇందిరా సత్యకుమార్ గారిని మీరు ఒక అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి, ఆ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి, లోకల్ కూడా స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఒక ఊరును గ్రామం డెవలప్ కావాలంటే ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేస్తే ఊరు డెవలప్ అవుతుంది. ఊరు డెవలప్ అయితే ఊరిలో ఉన్న గ్రామ ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఏదైనా సమస్య ఉన్నా, పిహెచ్సి లేకపోయినా కానీ, అక్కడ పెద్ద పెద్ద హైటెక్ లైట్ లేకపోయినా కానీ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మనం అడిగే రైట్ మనకు ఉంటుంది. కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటు ఇందిరా సత్యకుమార్ గారికి కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మేయర్తో గెలిపించాల్సిందిగా మీ అందరినీ నమస్కరించి అడుగుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.